Bigg Boss season 9 మరో వీకెండ్ రావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున చాలా సీరియస్ గా ఉన్నట్టు ప్రోమోలో అయితే కనిపించింది. ఇక ఇందులో భాగంగానే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి తనూజ దగ్గరకు వచ్చి ఆగారు. తనూజ ఏంటమ్మా నీ గేమ్ అనేసరికి తనూజ షాక్ అయ్యి షేక్ అయ్యి చూస్తుంది. అయితే ఏమైంది సార్ అంటే, నిజంగా నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావు, కానీ నీలో ఒక మైనస్ ఏంటంటే చాలా ఎమోషనల్ అయిపోతున్నావు. ఎవరైనా సరే నీకు సపోర్ట్ చేస్తే ఒకలా మాట్లాడుతున్నావు, నీకు సపోర్ట్ చేయలేకపోతే నువ్వు చంద్రముఖిలా మారిపోతున్నావు. సో నీలో ఉన్న మైనస్ని నువ్వు తగ్గించుకుంటే నీ అంత తోపు హౌస్లో ఉండరని నీకు చాలా సందర్భాల్లోనే చెప్పాను, కానీ నువ్వెందుకు అది మిస్ అయ్యి ముందుకు వెళ్తున్నావు అనేది నాకు అర్థం కాలేదు అంటే, ఈలోగా తనూజ మాట్లాడుతూ నా అనుకున్న వాళ్ళందరూ కూడా నన్ను మోసం చేస్తుంటే నేను అది తీసుకోలేకపోతున్నాను సార్ అంటే, మరంతే కదా, ఇది బిగ్ బాస్ అమ్మ, మీ ఇల్లు కాదు నటించి ఉండడానికి. బిగ్ బాస్ హౌస్ లో హౌస్ మేట్స్ సమయానుసారం వాళ్ళ ఊసరవెల్లి రంగులు మారుస్తూ ఉంటారు, అది నువ్వే తెలుసుకొని గేమ్ ఆడాలి. అవును, నీకు నామినేషన్స్ లో ఇమాన్యుయల్ ఏదో ఇష్యూ చేసి నిన్ను నామినేషన్ చేశాడు కదా, ఆ రోజు రాము రాథోడ్కి ఈ తనూజ అనే మాట మార్చిందని చెప్పేసి అంటే, అవును సార్, ఆ విషయం నేనే అడుగుదాం అనుకున్నాను. నామినేషన్లోని ఇమాన్యుయల్ ఏమి అన్నాడంటే, ఆ రోజు నువ్వు నాకు సపోర్ట్ చేస్తానని చెప్పి నువ్వు నాకు సపోర్ట్ చేయకుండా రాము రాథోడ్కి సపోర్ట్ చేసావు అంటూ మాట మార్చేశాడంటే, నిజంగానే ఇమాన్యుయల్ లేపి, ఇమాన్యుయల్ మరి తనూజ మాట మార్చిందా అంటే, అవును సార్ 100% మాట మార్చింది సార్ అంటే, సరే నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే తనూజ డెసిషన్ తీసుకుందో ఆ డెసిషన్ ముందు ఇమాన్యుయల్ని అడిగితే ఇమాన్యుయల్ సర్లే వదిలేసే ఇచ్చేసే అని అన్నాడు. ఆ వీడియో వేసి చూపించి మరి ఇమాన్యుయల్కి గట్టిగా ఇచ్చుకొని తనూజను మెచ్చుకున్నారనే చెప్పాలి. చూసావు కదా ఇమాన్యుయల్, అందులో నువ్వు ఇచ్చేసే అన్న తర్వాతే తను తన డెసిషన్ చెప్పింది. సో నేను హౌస్ ఓనర్గా పర్మనెంట్గా రాము రాథోడ్ని పంపిస్తున్నానని, కానీ నువ్వు నామినేషన్లో బుకాయించావు, అది ఎంతవరకు కరెక్ట్ అంటూ తనూజకి చాలా సపోర్ట్గా మాట్లాడారు నాగార్జున. దీంతో తనూజ చాలా చాలా thanks sir, నన్ను మీరు అర్థం చేసుకున్నారు అంటే నేను ఎవరిని అర్థం చేసుకోనమ్మా, నువ్వు ఎంత కరెక్ట్గా గేమ్ ఆడుతున్నావు అనేది జనాలు చూస్తున్నారు, ఇక్కడ ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంది. అలాగే రేషన్ మేనేజర్గా నువ్వు కరెక్ట్గానే చేసావా అంటే, నేను కరెక్ట్గానే చేశాను సార్, కానీ నన్ను కావాలని టార్గెట్ చేశారు అంటే, సరే మరి తనూజ రేషన్ మేనేజర్గా కరెక్ట్గా చేసిందన్న వాళ్ళు హ్యాండ్ రేస్ చేయండి, కరెక్ట్గా చేయలేని వాళ్ళను హ్యాండ్ రేస్ చేయకండి అంటూ నాగార్జున చెప్పడంతో హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా తనూజకి ఎవ్వరూ హ్యాండ్ రేస్ చేయలేదు. చూసావు కదా మరి హౌస్లో ఉన్న వాళ్ళ కంటెస్టెంట్స్ నిర్ణయం అలా ఉంది. మరి ఆడియన్స్ నిర్ణయం తెలుసుకుందామంటే ఎస్ సార్ అంటే ఆడియన్స్ అందరూ కూడా తనూజ ఏదైతే రేషన్ మేనేజ్ గా చేసిందో అది కరెక్ట్ అంటూ పోల్ ఇవ్వడంతో తనూజ నీ గేమ్ హౌస్ లో వాళ్ళకి నచ్చకపోయినా నువ్వు ఆడియన్స్ కి నచ్చింది కదా, సో నువ్వు ఇంకా కంగారు పడాల్సిన అవసరం లేదంటే తనూజ మళ్ళీ ఏడ్చి thank you so much sir అంటూ thank you so much audience అంటూ తెలియచేస్తూ భాగంగానే కెప్టెన్ అవ్వలేనందుకు ఎందుకు అంత ఎమోషన్ అయిపోయావంటే నాకు చాలా బాధ అనిపించింది సార్. ప్రతిసారి కూడా కెప్టెన్ చివరి వరకు వెళ్తున్నాను కానీ కెప్టెన్ కాలేకపోతున్నాను. హౌస్లో సాయి అయితే నా కోసం సపోర్ట్ చేస్తానని చెప్పి అలా మోసం చేయడం నాకు నచ్చలేదు సార్. నేను ఎప్పుడైనా ఒకటే చెప్తాను, నాకు సపోర్ట్ చేస్తాను అంటే చేస్తానని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. అంతేగాని తర్వాత మాటలు మార్చి నన్ను మోసం చేస్తే నేను తట్టుకోలేను సార్ అంటే, సరే అమ్మా నువ్వు అంత ఎమోషన్ ఏమీ అవ్వవసరం లేదు, నెక్స్ట్ టైం ట్రై చేయ అంటూ బెటర్ లెక్ తనూజ, ఏదేమైనా సరే నువ్వు ఎమోషన్ అవ్వకుండా నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేయి, ఇంకా ఎన్నో రోజులు లేవు, 1.5 మంత్ మాత్రమే ఉంది, నీ దృష్టి గేమ్ the focus అంటూ నాగార్జున మంచి బూస్టప్ ఇచ్చాడు తనుజాకి. మరి మొత్తానికి తనూజ ఏదైతే నామినేషన్లో చెప్పిందో ఇమాన్యుయల్ తప్పు చేశాడనని అన్న పాయింట్ వేసి మరి తనూజయే గ్రేట్ అంటూ నిరూపించిన దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.